కేంద్ర ఉక్కు శాఖ మంత్రి Kumaraswamy ఇవాళ స్టీల్ ప్లాంట్ ను సందర్శించనున్నారు. ప్లాంట్ అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి కేంద్ర ఉక్కు సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, విశాఖ ఎంపీ శ్రీభరత్, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు హాజరు కానున్నారు. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో ప్లాంట్ ఉద్యోగులు, కార్మికుల్లో కొత్త ఆశలు చిగురించాయి. స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరించొద్దని గత రెండేళ్లుగా వారు ఉద్యమిస్తున్నారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి Kumaraswamy ఇవాళ స్టీల్ ప్లాంట్ ను సందర్శించనున్నారు. ప్లాంట్ అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి కేంద్ర ఉక్కు సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, విశాఖ ఎంపీ శ్రీభరత్, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు హాజరు కానున్నారు. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో ప్లాంట్ ఉద్యోగులు, కార్మికుల్లో కొత్త ఆశలు చిగురించాయి. స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరించొద్దని గత రెండేళ్లుగా వారు ఉద్యమిస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ డైరెక్టర్ వాసు నుండి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ వాసు, మనం చూస్తున్నాం ఎలక్షన్స్ కు ముందు కేంద్ర ప్రభుత్వం అయితే స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరించాం అంటూ కూడా ఒక చిన్న కామా అయితే పెట్టించారు. ఇప్పుడు మళ్ళీ Kumaraswamy కేంద్ర మంత్రి ఈ రోజు అక్కడికి వెళ్ళడం, సందర్శించడం, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులతో మాట్లాడబోతున్నట్టయితే తెలుస్తోంది, అధికారులతో కూడా. సో ఏ విధమైన నిర్ణయం రాబోతుంది అనుకోవచ్చు, ఆ డీటెయిల్స్ ఏంటి?
హర్ష, ఇప్పటికే Kumaraswamy ఆ స్టీల్ ప్లాంట్ సందర్శిస్తున్నారు. ఆ స్టీల్ ప్లాంట్ సందర్శన అనంతరం కూడా మొత్తం ముఖ్యమైన ఉద్యోగులందరితో కూడా సమావేశం జరుపుతున్నారు. ఆ సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా కాలంగా ఆ ఉద్యమాలు చేస్తున్నారు. దాదాపు 2.5 ఏళ్లుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దని ఉద్యమాలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ప్రభుత్వం మారటం, ప్రభుత్వం మారిన సమయంలో కూడా ఆ ఎన్నికల్లో కూడా ఇక్కడ గాజువాక ఎమ్మెల్యే అయితే, విశాఖ ఎంపీ అయితేనే వీళ్ళు కూడా హామీలు ఇవ్వడం కూడా జరిగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగనిచ్చేది. అందులో భాగంగానే బాధ్యతలు చేపట్టినటువంటి Kumaraswamy ఉక్కు శాఖ మంత్రిగా తొలి విడతగా ఇక్కడికి పర్యటించడం జరిగింది. ఇందులో భాగంగానే ఇవాళ అసలు స్టీల్ ప్లాంట్ ఆర్థిక పరిస్థితి ఏంటి, ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం ఉంది, ప్రైవేటీకరణ చేయకుండా ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే అంశాలపై ప్రధానంగా స్టీల్ ప్లాంట్ సీఎండీతో పాటు ఇతర ముఖ్యమైన ఆ స్టీల్ ప్లాంట్ సంబంధించినట్టు అధికారులతోనూ కార్మిక సంఘాలతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. ప్రధానంగా కార్మిక సంఘాలు అయితే దాదాపు 2.5 ఏళ్ళుగా దీక్ష కొనసాగిస్తున్నారు. ఇప్పటికి కూడా స్టీల్ ప్లాంట్ బయట ప్రాంతాల్లో కూడా ఆ దీక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. కంటిన్యూగా దాదాపు రికార్డు బ్రేక్ గా 2.5 సంవత్సరాలు దీక్షలు చేసినటువంటి ఏపీలో గతంలో ఎప్పుడు లేని విధంగా దీక్షలు చేసే పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో కార్మిక నాయకులైతే, కార్మిక సంఘాలు అయితే ఈ సమీక్ష సమావేశం అనంతరం కూడా ఉక్కు శాఖ మంత్రి కూడా కలిసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దని కోరే అవకాశం ఉంది. ఇందులో భాగంగా ప్రధానమంత్రితో కూడా చర్చించి చాలా పాజిటివ్ గా నిర్ణయం వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే పల్లా శ్రీనివాస్, గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అయితేనే, విశాఖ ఎంపీ భరత్ అయితేనే ప్రకటించడం జరిగింది. ఈ దిశగానే ఈ సమీక్షలు అయితే జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తం కార్మికులు అయితే కోటి ఆశలు పెంచుకున్నారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు అని. ఎందుకంటే వేలాది మంది ఉద్యోగులు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రైవేటీకరణ ఇప్పటికే చాలా వరకు కూడా అంచెలంచెలుగా ప్రైవేటీకరణ ప్రారంభించినటువంటి కేంద్రం మరి ఎటువంటి నిర్ణయం తీసుకున్నదో వేచి చూడాలి ఆశ.
Right Vasu, thanks for the update.